ఏం చెప్పదలుచుకుంటే మంచి రొమాంటిక్ హీరో అబ్బా అనేటట్టు ఉంటాడు అనమాట.
ఓకే.
రష్మికకి గతంలో ఎంగేజ్మెంట్ అయింది కదా అడుగు.
ఎవరైనా పెళ్లి చేసుకుంటారు, దాంట్లో తప్పే
రష్మిక
Not madam.
ఉంది. అంటే ప్రపంచం మొత్తంలో నాగ చైతన్య సమంత మాత్రమే విడిపోయారా? ఇంకా భూ ప్రపంచంలో ఎవరు కూడా మూడు పిల్లలు విడిపోలేదా?
Rashmika Mandanna Vijay Deverakonda గారి పెళ్లి ఉండబోతుంది ఫిబ్రవరి ట్వంటీ సిక్స్ అని. సో అంటే ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
వాళ్ళిద్దరు పెళ్లి చేసుకుంటే మీ అందరూ ఎందుకు బ్యాండ్ వదిలిస్తారా ఏంటి? నాకు అర్థం కాదు.
అన్న కొంచెం
ఉమ్. అంటే రూమర్స్ కొంతమంది ఫోటోలు కూడా పెడతారు పెళ్ళి అయినట్లు.
మేడం అయితే అయ్యి ఉండొచ్చండి, మనం ఏం చెప్పలేం. వాళ్ళిద్దరికి నచ్చింది లవ్ చేసుకుంటారు, రూమ్కి వెళ్తారు, ఓయోకి వెళ్తారు, ఏమైనా చేసుకుంటారు, అవసరం అయితే పెళ్లి చేసుకుంటారు. మీకు ఏమైనా అవసరం ఉందా?
ఉమ్.
ఊకే అన్నిటిలో దూరిపోతారండి. ఎందుకు దూరుతారు మీరు అందరు? నాకు అర్థం కాదు.
అంటే టాప్ సెలబ్రిటీస్ కదా, సో దాని గురించి.
అవును, పెళ్లి చేసుకుంటారు వాళ్ళ ఆడవాళ్ళు మగవాళ్ళు కాదా? వాళ్ళిద్దరు ఆడ మగ పెళ్లి చేసుకుంటారు, తప్పేముంది?
ఉమ్. గతంలో నాగ చైతన్య సమంత ఇట్లా పెళ్లి చేసుకుని విడిపోవడం జరిగింది కదా.
అవును.
సో తె- ఇప్పుడు తెలుగు ఫిలిం ఇండస్ట్రీ కపుల్స్ లేరు. సో ఇద్దరు మళ్ళీ కలిస్తే బాగుంటుందా అనేది క్వశ్చన్.
అంటే ప్రపంచం మొత్తంలో నాగ చైతన్య సమంత మాత్రమే విడిపోయారా? ఇంకా భూ ప్రపంచంలో ఎవరు కూడా మూడు పిల్లలు విడిపోలేదా? విడిపోయారుగా. మూడు పిల్లలు అన్నాక అందరికీ గొడవలు వస్తాయి, విడిపోయే వాళ్ళు ఉంటారు, కలిసే వాళ్ళు ఉంటారు, అడ్జస్ట్మెంట్ చేసుకొని ముందుకెళ్లే వాళ్ళు ఉంటారు. వాళ్ళ వాళ్ళకి ఏమొచ్చిందో మనకు తెలియదు కాబట్టి మనం ఏం చెప్పలేం.
సో మీరేం చెప్పదలుచుకోరు? ఇప్పుడు వాళ్ళిద్దరు కలిసి రణబలి రణబలి సినిమా తీయబోతున్నారు. సో ఎలా ఉండబోతుంది ఆ సినిమా సంబంధించి అంటే అంటే ఇద్దరు చేసినటువంటి మా గీతా గోవిందం కానీ కామ్రేడ్ కానీ ఇప్పుడు హ్యాట్రిక్ సినిమా కాబోతుంది. సో ఈ ప్రమోషన్ భాగంగా అనుకోవచ్చా?
ఫోను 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 నీ ఫోనే సౌండ్ అవుతుంది.
వాళ్ళిద్దరూ ఏ సినిమా చేసినా కానీ సూపర్ హిట్, చాలా బాగుంటుంది కాంబినేషన్. హీరో హీరోయిన్ గా కావచ్చు, భార్య భర్తలుగా కావచ్చు, ఏదైనా కావచ్చు, చాలా బాగుంటుంది పేరు అయితే.
రే నీది కాదురా.
బయట కూడా నిజంగా పెళ్లి చేసుకుంటే నేను కూడా అందరిలాగా హ్యాపీగా ఫీల్ అవుతాను.
ఉమ్, ఏం చెప్పదలుచుకున్నారు విజయ్ దేవరకొండ గురించి? ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
ఏం చెప్పదలుచుకుంటే మంచి రొమాంటిక్ హీరో అబ్బా అనేటట్టు ఉంటాడు అనమాట.
ఓకే.
రష్మికకి గతంలో ఎంగేజ్మెంట్ అయింది కదా అడుగు.
ఎవరైనా పెళ్లి చేసుకుంటారు, దాంట్లో తప్పే
రష్మిక
Not madam.
ఉంది. మంచి హైట్ వెయిట్ పర్సనాలిటీ బాగుంటది కాబట్టి, ఆ అమ్మాయి కూడా బాగుంటది కాబట్టి ఇద్దరు పెళ్లి చేసుకుంటే హ్యాపీ.
గతం గతంలో రష్మికకి ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయింది కదా, మళ్ళీ విజయ్తో ఎంగేజ్మెంట్ లాంటి పెళ్ళి మళ్ళీ బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఏమన్నా ఉంటాయి అంటారా?
ఏమో చెప్పలేమండి,
సెలబ్రిటీస్కి ఈ మధ్య ఇవన్నీ బాగా అలవాటైపోయి ఉంది కదా.
సెలబ్రిటీసే కాదండి, మామూలుగా ఉన్న వాళ్ళే కుక్కర్లో పెడుతున్నారు, డ్రమ్ముల్లో పెడుతున్నారు. సెలబ్రిటీస్ విడిపోవడంలో తప్పే ఉంది చెప్పండి? సామాన్యులే చేస్తున్నారు. ఆ హనీమూన్ అంటున్నారు, చంపేసి కుక్కర్లో పెడుతున్నారు, డ్రమ్ముల్లో పెడుతున్నారు. మరి ఇండస్ట్రీలో ఉన్నప్పుడు ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకి ఉంటాయి.
ఉమ్.
వాళ్ళు విడిపోవచ్చు, కలిసి ఉండొచ్చు, మనం చేయలేం, చెప్పలేం, దేవుడు రాసిన రాత అది.
కానీ ఇలాంటి ఫేవరెట్ కపుల్స్ పెళ్లి చేసుకున్నాక మన సొసైటీకి ఏమి మెసేజ్ ఇద్దామని అంటే చాలా మంది ఫ్యాన్స్ కూడా మళ్ళీ డిసప్పాయింట్ అవుతారు. వాళ్ళ నుంచి కూడా అంటే పెద్ద పెద్ద సెలబ్రిటీలే చేసిర్రు మనము లెక్క అన్నట్టుగా కూడా మారుతా ఉంది కదా. ఏ ఫోన్ కొంచెం వెనక్కనవా?
అలాగేమనొద్దండి, సెలబ్రిటీలు అవని మనుషులు మామూలు అవని ఎవరైనా కానీ ఎలా మనకి దేవుడు రాసి పెట్టుంటే అలా జరుగుతుంది అంతే.
ఎవరు ముందుకు వస్తున్నారు?
అడ్జస్ట్మెంట్ అయ్యి ఉంటే లైఫ్ ముందుకు వెళ్తుంది, ఓవర్ యాక్షన్ చేస్తే అంతే సంగతి.
ఉమ్.
సో మేడం, రీసెంట్ గానే స్పిరిట్ సంబంధించిన పోస్టర్ వచ్చింది, చూసారా? మీకు ఎలా అనిపించింది?
నేను ఏ పోస్టులు చూడ.
నమస్తే అండి.
నమస్తే మేడం.
Vijay Deverakonda ఇంకా రష్మిక పెళ్లి అనే న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతా ఉంది, మంత్ ట్వంటీ సిక్స్త్ అని చెప్పేసి. సో నిజంగానే పెళ్లి చేసుకోబోతున్నారు అనుకుంటున్నారా మీరు కూడా?
చేసుకుంటారు వాళ్ళు. ఎందుకంటే ఫైవ్ ఇయర్స్ నుంచి లవ్ లో ఉన్నారు కాబట్టి ట్వంటీ సిక్స్ చేసుకున్న ఆశ్చర్యం లేదు.
ఆ.
ఇందనక దాకా నేను అందరికి తెలిసేలాగే చేసుకుంటారని అనుకున్నా.
ఆ.
ఏమో మరి ఆ వార్త చూస్తుంటే ఫుల్ హల్చల్ చేస్తుంది.
ఉమ్.
ఎంతో కొంత నిజం లేదైతే స్ప్రెడ్ అయితే కాదు.
ఇద్దరు స్టార్స్ కాబట్టి అందరికి తెలిసేలాగా చేసుకుంటే ఇంకా బాగుంటదేమో అని చెప్పి విజయ్ దేవరకొండ ఫ్యాన్ గా నేను కూడా అనుకుంటున్నా.
ఓకే. అంటే వాళ్ళ ఎంగేజ్‌మెంట్ కూడా చాలా రహస్యంగా జరిగినట్టు, అండ్ తర్వాత వాళ్ళ ఫింగర్స్‌కున్న రింగ్స్‌ని చూస్తుంటే వీళ్ళకి నిజంగానే ఎంగేజ్‌మెంట్ అయిందని చెప్పేసి మళ్ళీ అదొక న్యూసు.
ఉమ్.
ఇట్లా టామ్ టామ్ అయితా ఉంది గదా!
ఉమ్. ఒక్కటి స్టార్ట్ అయితే ఇంక వస్తూనే ఉంటాయి ఇక. ఎందుకంటే మనకి క్యూరియాసిటీ ఎక్కువ ఉంటది. వాళ్ళు ఆల్రెడీ ఇద్దరు స్టార్స్ కాబట్టి ఇదంటే ఇది, ఇదంటే ఇదంటే హల్చల్ చేస్తా ఉంటాయి తప్ప అందరిలో చేసుకుంటే బాగుంటదేమో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అవసరం ఏముంది రహస్యంగా చేసుకోవాల్సిన అవసరం, ఆయన స్టార్ కదా.
హ్మ్.
ఇప్పుడు రష్మిక కూడా వరుస పెట్టి అన్ని హిట్స్ లో ఉంది కదా.
హ్మ్. హ్మ్.
సరే విజయ్ దేవరకొండకి హిట్స్ లేకపోయినా ఇప్పుడు రణబాలితో వస్తుండు కంబ్యాక్ ఇవ్వటానికి.
హ్మ్.
ఈగర్గా వెయిట్ చేస్తున్నాం మేము.
ఓకే. అంటే గతంలో కూడా చూసుకుంటే గనుక ఒక హిట్లు కొట్టే హీరోయిను, ఫ్లాప్ అయ్యే హీరోలు.
ఉమ్,
వీళ్ళ కాంబినేషన్‌లో అంటే పెళ్ళిళ్ళైన వాళ్ళు కూడా చాలా మంది డివోర్స్‌లు తీసుకొని ఉన్నారు. మీకు తెలిసిందే. ఆ పేర్లు మనం ఇప్పుడు ఎత్తనీకి వద్దులే గాని.
ఉమ్, ఉమ్,
సో, మరి ఆయన కెరియర్ ఇప్పుడు డౌన్ ఫాల్‌లో ఉంది కాబట్టి వన్స్ ఒకవేళ పెళ్లయ్యాక ఇద్దరికీ నచ్చకపోతే మళ్ళీ డివోర్స్.
ఉమ్. ఆల్రెడీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్నారు కాబట్టి కంపల్సరీ విడిపోవాల్సి వస్తే వన్ ఇయర్ కు టూ ఇయర్ కు కంపల్సరీ కొలాప్స్ అయ్యాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫైవ్ ఇయర్స్ ఉన్నారు కాబట్టి కంపల్సరీ స్ట్రాంగ్ ఉంటది వాళ్ళ రిలేషన్ అని చెప్పి అని అనుకుంటున్నాం మేము ఫ్యాన్ గా.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా వాళ్ళు హ్యాపీగా ఉండాలి. వాళ్ళు మ్యారేజ్ చేసుకున్నా సరే అది లాంగ్ టైం రిలేషన్ అవ్వాలి కాబట్టి షార్ట్ లో వెళ్ళిపోకుండా లాంగ్ టైం రిలేషన్ ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.
సెలబ్రిటీస్ కూడా చాలా మంది ఇట్లనే పెళ్ళిళ్ళు చేసుకొని డివోర్స్‌లు తీసుకున్నోళ్ళున్నారు గదా! సో, వాళ్ళ నుంచి కామన్ ఆడియన్స్ అసలు ఏం నేర్చుకుంటా ఏం నేర్చుకోవాలి?
ఉమ్. అంటే కొన్ని వేల మంది ఫాలోవర్స్ వాళ్ళకు ఉంటారు కాబట్టి వాళ్ళు ఏదైనా చిన్న మిస్టేక్ చేసినా మా హీరో ఇట్లా చేసిండు, నేను చేస్తే తప్పేంది, మా హీరోయిన్ ఇట్లా చేసింది, మేం చేస్తే తప్పేంది అనే ఆలోచన ఖచ్చితంగా ఫ్యాన్స్ కానీ మామూలు సాధారణమైన ప్రజలకు కానీ ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు అలాంటి స్టెప్స్ తీసుకోకుండా మాక్సిమం కలవటానికి ప్రయత్నం చేస్తేనే ఇంకా ఖచ్చితంగా కాదు తప్పదు ఇంకా ఈ టార్చర్ తట్టుకోలేను అన్న టైంలోనే మ్యూచువల్ అండర్స్టాండ్ తో విడిపోతే, అది కూడా జనాలకి తెలియనీయకుండా విడిపోతే, పెళ్లి చేసుకునేది అందరికి తెలియనీయకుండా ఎలాగో చేసుకుంటున్నారు కాబట్టి విడిపోవడం కూడా తెలియనీయకుండా విడిపోతేనే బెటర్ ఏమో అనిపిస్తుంది.
హ్మ్. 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 మళ్ళీ ఫ్యాన్స్ డిసప్పాయింట్‌మెంట్ అవి ఇవి అంటారా?
ఆ ఫ్యాన్స్ డిసప్పాయింట్ అవుతారు.
హ్మ్.
ఎందుకంటే ఫ్యాన్స్ కూడా అంటే సాధారణ ప్రజల్లో కూడా చాలా మంది రెండు మూడు పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు. వాళ్ళనే తప్పు పట్టాల్సిన అవసరం లేదు.
హ్మ్. అవును.
ఇక ఎక్కువ సొసైటీలో ఇది కామన్ అయిపోయింది.
హ్మ్. హ్మ్. కామన్ అయింది. అదే ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళే తీసుకుంటున్నారు డివోర్స్‌లు.
ఉమ్.
మనమెంత అన్న ఇదిగొచ్చేసింది ఇప్పుడు చూసుకుంటే గనక సొసైటీ.
ఆ అదే ఇప్పుడు వేలల్లో కోట్లల్లో ఫాలోవర్స్ ఉన్నోళ్ళు ఏదన్నా చిన్న మిస్టేక్ చేసినా అది సామాన్య ప్రజలు కూడా చేసే అవకాశం ఉంటది కాబట్టి వాళ్ళు చేసుకునేటప్పుడే ఒకటికి రెండు సార్లు వందల సార్లు ఆలోచించైనా సరే మంచిగా చేసుకొని ఆ రిలేషన్ నిలబెట్టుకుంటే మంచి.
హ్మ్.